బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆరోగ్యం ఎట్లా ఉంది, ఆయన ఏ ఆరోగ్య సమస్యలతో సతమతమవుతున్నాడు, ఇవన్నీ మనకెవరికి తెలియదు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ, జూబ్లీ జూబ్లీ హిల్స్ విజయం తర్వాత మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆయన చేసిన కొన్ని వ్యాఖ్యలు తీవ్ర ప్రకంపనలు రేపుతున్నాయి. ఆయన మాట్లాడేది ఏమిటంటే, కేసీఆర్ ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది అండ్ ఆయన క్రియాశీల రాజకీయాల్లోనే లేడు, కనుక నేను ఆయన గురించి మాట్లాడడం సరైంది కాదు, సమంజసం కూడా కాదు అని ఆయన సింపుల్గా కొట్టిపారేశాడు. నలభై ఐదేళ్ల రాజకీయ దురంధరుడుగా, వ్యూహకర్తగా, తెలంగాణ ఉద్యమ సారథిగా, ముఖ్యమంత్రిగా పేరు పొందిన కేసీఆర్ను చాలా సింపుల్గా రేవంత్ రెడ్డి తీసి అవతల పారేశాడు. కేసీఆర్ గురించి నేను మాట్లాడను, because ఆయన యాక్టివ్ పాలిటిక్స్లో లేడు. యాక్టివ్ పాలిటిక్స్లో లేని వ్యక్తి గురించి మాట్లాడడం సరైంది కాదు అని రేవంత్ రెడ్డి మాట్లాడడం నిజంగా కూడా అది రాజకీయ పరిణతితో కూడిన వ్యవహారం. అందుకు చాలా గట్స్ ఉండాలి. ఎందుకంటే చాలామంది రాజకీయ నాయకులకు ఇటువంటి ట్రిక్స్ తెలియకపోవచ్చు. రేవంత్ రెడ్డికి బాగా తెలుసు. ఆయన ఏమంటున్నాడంటే, కేసీ కేటీఆర్, హరీష్ రావు వీళ్ళిద్దరూ కేసీఆర్ కుర్చీని లాక్కోవడానికి పోటీ పడుతున్నారు, వీళ్ళ మధ్య పోరాటం జరుగుతోంది. సో ఈ పోరాటంలో ఒకవైపు ఆయన సతమతమవుతున్నాడు అండ్ మరోవైపు ఆరోగ్యంతో ఆరోగ్యం కూడా ఆయనకు అంతంత మాత్రంగానే ఉంది. అంటే ఆయనకు ఆరోగ్యం సంబంధించిన వివరాలు లేకుంటే ఆయన ఆరోగ్యానికి సమాచారం ఏదో కొంత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలిసి ఉండాలి. ముఖ్యమంత్రి కాబట్టి సహజంగానే ఆయనకు అటువంటి రిసోర్సెస్ ఉంటాయి, అంటే సమాచార వనరులు ఉంటాయి. ఆ విధంగా కేసీఆర్ ఆరోగ్యం గురించి ఆయనకు తెలిసినట్టుగా మనకు కనిపిస్తుంది. అంటే ఇది బీఆర్ఎస్ పార్టీని చెప్పకుండానే, అంటే నేరుగా మాట్లాడకుండానే మ్యాక్సిమం పార్టీ క్యాడర్ను డిమోరలైజ్ చేయడానికి సంబంధించి ఒక ట్రిక్. పార్టీ అధ్యక్షుడి ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంది అని ముఖ్యమంత్రి అన్నాడంటే అందులో ఏదో మతలబు ఉంది అంటూ ఇప్పుడు ఒక చర్చ రాజకీయాల్లో జరుగుతుంది, రాజకీయ వర్గాల్లో జరుగుతుంది. కేసీఆర్కి ఏమైంది అసలు, కేసీఆర్ ఎట్లా ఉన్నాడు? ఎందుకంటే ఈ మధ్య రీసెంట్గా మాజీ మంత్రి హరీష్ రావుకు పితృవియోగం జరిగినప్పుడు, ఆయన తండ్రి చనిపోయినప్పుడు కేసీఆర్ వచ్చి హరీష్ రావును పరామర్శించిన దృశ్యాలు మినహా ఈ మధ్యకాలంలో ఎవరు మనం కేసీఆర్ను చూడలేదు. కేసీఆర్ మీడియా సమావేశాలు పెట్టలేదు, లేకుంటే కేసీఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలతో ఒకటి రెండు సందర్భాల్లో ఎన్నికలకు ముందు జూబ్లీకి సంబంధించిన రివ్యూ సమావేశాల్లో కనిపించారు తప్ప అదర్వైజ్ ఎక్కడ ఆయన ప్రజల్లో మాత్రం లేరు. రేవంత్ రెడ్డి కథనం ప్రకారం ఆయన క్రియాశీల రాజకీయాల్లోనే లేడు. సో ఇదొక ఇంపార్టెంట్ ఇష్యూ, చాలా చాలా ముఖ్యమైన పాయింట్గా నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే తెలంగాణ రాజకీయాల్లో మైనస్ కేసీఆర్ అనేది మరి మనకు రెండు వేల పద్నాలుగు నుంచి అనుకోండి, లేదా టూ థౌజండ్ వన్ నుంచి అనుకోండి, ఇంకా చెప్పాలంటే కేసీఆర్ మైనస్ కేసీఆర్ తెలంగాణ పాలిటిక్స్ లేవు. కానీ ఇప్పుడు ఆయన ఆరోగ్యం సహకరి సహకరించకపోయిన కారణంగానో, లేకపోతే తనకెందుకు ఈ జంజాటం, ఈ ఈ రాజకీయాలు అండ్ ప్రజలు తనను తిరస్కరించారు కనుక ఇంకా తానెందుకు ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రజల్ని మళ్ళీ ఎందుకు వేడుకోవాలి, ప్రజల్ని మళ్ళీ ఎందుకు కన్విన్స్ చేసుకోవాలి అండ్ ఈ ఇటువంటి అన్నీ కూడా ఆయన మనసులో చెలరేగుతూ ఉండొచ్చు ప్రతిరోజు. అందువల్ల ఆయన చాలా వరకు రాజకీయాలకు దూరంగా ఉన్నాడు. అండ్ ఇప్పుడు కేటీఆర్ హరీష్ రావు గురించి కూడా రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు చర్చకు వస్తున్నాయి. అంటే వీళ్ళిద్దరూ ఏ రకంగా ఆ పార్టీని మొత్తం స్వాధీనం చేసుకోవడానికి, అంటే అధ్యక్ష పదవిని ఎట్లా స్వాధీనం చేసుకోవడానికి వాళ్ళిద్దరూ ఏ రకంగా పోటీ పడుతున్నారు ఏమిటి అనేది ఆయన చెప్పడానికి ప్రయత్నించారు. అండ్ ఇంకోటి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురించి ఇదివరకు కూడా చెప్పాను నేను, ఆయన చాలా రాజకీయ పరిణతితో మాట్లాడుతున్నట్టుగా కనిపిస్తుంది. జూబ్లీహిల్స్ ఫలితం రాగానే తమ పైన బాధ్యత పెరిగిందన్నాడు ఆయన. అంతే తప్ప ఈ విజయం అద్భుతం, లేకపోతే అవతలి వాళ్ళని మేము దెబ్బ కొట్టి పారేసాము ఇక అయిపోయింది అది ఇది అనే అనకుండా చాలా వినమ్రంగా చెప్పాడు ఆయన. మాకు బాధ్యత పెరిగింది. ఇదివరకు అర్బన్ ఏరియాల్లో, హైదరాబాద్ పరిసరాల్లో, ఇక్కడ ఈ సిటీ ప్రాంతాల్లో మాకు గత అసెంబ్లీ ఎన్నికల్లో అనుకూలమైన పరిస్థితులు లేవు, అనుకూల ఫలితాలు రాలేదు. కానీ ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో మాకు ఒక ఆశాభావం వచ్చింది, మాకు ఆశ పెరిగింది. అంటే మమ్మల్ని ప్రజలు నమ్ముతున్నారు, ప్రజలు మమ్మల్ని కాన్ఫిడెన్స్లోకి తీసుకుంటున్నారు, ఈ ప్రభుత్వం బాగుంది అని అనుకుంటున్నారు, మా పరిపాలన బాగుందని వాళ్ళు అనుకుంటున్నట్లుగా ఒక తీర్పు వెలువడింది. ఇది ప్రజలు మాకు ఇచ్చిన ఆశీర్వాదం, ప్రజలు మమ్మల్ని ఈ ఫలితంతో ఆశీర్వదించారని కూడా ఆయన చెప్పాడు. అంతే తప్ప ఎక్కువగా ఎక్కడ కూడా తొట్టుపాటు పడడం కానీ, తడబడడం కానీ, లేకపోతే ఇంకేదో రకమైన పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేయడం కానీ ఇవన్నీ చేయకుండా ఆయన సింపుల్గా మాట్లాడాడు. అట్లాగే మంత్రుల కాంట్రిబ్యూషన్ గురించి కూడా మాట్లాడాడు, ఇతర అంశాలన్నీ కూడా ఆయన ప్రస్తావించాడు. అయితే ఇక్కడ హైదరాబాద్ సిటీ గురించి అంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఎలక్షన్స్ వల్ల ప్రజలు మన మన మా వ్యవహార శైలిని గమనించి స్పష్టమైన తీర్పు ఇచ్చినందున ఇచ్చినందున ఈ హైదరాబాద్ మహానగరాన్ని తీర్చిదిద్దుతాము అండ్ పెట్టుబడులను పెద్ద ఎత్తున ఆకర్షించి ఈ నగరాన్ని అభివృద్ధి చేయాలనుకుంటున్నాము. అండ్ నగరంలో ఉన్న ఏవైతే చెరువులు కుంటలు ఉన్న కబ్జాలను తొలగించి ఈ నగరాన్ని సమస్యల రహితంగా మార్చడానికి సంబంధించి ఒక ప్రణాళికను కూడా సిద్ధం చేస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. అట్లాగే టీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో తప్పుడు వార్తలతో ప్రచారం చేసినప్పటికీ ప్రజలు మాత్రం తమ వెంట నిలబడినట్టుగా ఆయన చెప్పారు. అండ్ హైదరాబాద్లో గంజాయి, డ్రగ్స్ అరికట్టడానికి అండ్ అంటే ఇటువంటి అంటే ఈగల్ అనే సంస్థను ఎట్లా ఏర్పాటు చేశాము, ఏమిటి ఆ విషయాలన్నీ కూడా ఆయన ప్రస్తావించాడు. సరే, బీజేపీ అనేది పోటీలో లేకుండా పోవడాన్ని కూడా ప్రస్తావిస్తూ ఇది ఒక కేవలం ఒక ప్రకంపన మాత్రమే, భూకంపం రావడానికి ఎంతో సమయం పట్టకపోవచ్చు, ఆ తర్వాత బీజేపీ పూర్తిగా జీరో అయ్యే అవకాశం ఉంది, ఇప్పటికైనా కిషన్ రెడ్డి అప్రమత్తం కావాలని కిషన్ రెడ్డిని కూడా చురకలు అంటించాడు. సో కేటీఆర్, హరీష్, కిషన్ రెడ్డికి ఈ ముగ్గురికి కూడా చెప్పింది ఏంటంటే ఎన్నికలు అయిపోయాయి కనుక ఫలితం ఎట్లా వచ్చింది ఏంటని పక్కన పెడితే ఎన్నికల సమయాల్లో మాత్రమే రాజకీయాలు మాట్లాడదాం, రిమైనింగ్ కాలం అంతా కూడా మనం అభివృద్ధి గురించి పనిచేద్దాం, కలిసి పనిచేద్దాం. ఇప్పుడు డిసెంబర్ ఒకటి నుంచి పార్లమెంట్ సమావేశాలు జరగబోతున్నాయి. రాష్ట్రానికి రావాల్సిన నిధులు, రాష్ట్రానికి రావాల్సిన పెండింగ్ ప్రాజెక్టు, వీటన్నిటి గురించి పార్లమెంటులో కిషన్ రెడ్డి ప్రస్తావించాలని ఈ అని ఆయన చెప్పాడు. అట్లాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కలిసి కూర్చొని ఒక అంటే మొత్తం ఒక రిపోర్టు తయారు చేసుకొని కేంద్ర ప్రభుత్వం దగ్గర కిషన్ రెడ్డి వెళ్ళి మాట్లాడాలని కూడా ఆయన అప్పీల్ చేశాడు. అంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఎవరు ఎన్ని మాట్లాడినా ప్రజలు తమ వైపే మొగ్గు చూపారు, తమకు మద్దతు ప్రకటించారు. ఈ తీర్పుతో, ఈ ఫలితం వల్ల తమకు ఇంకా విశ్వాసం పెరిగింది, ప్రజలకు ఇంకా మేము చాలా చేయవలసి ఉంది అని చెప్పడానికి రేవంత్ రెడ్డి ప్రయత్నించినట్టుగా మనం విశ్లేషించవచ్చు. Thank you very much.